ఈ comedy, ఇంత ముదురు కామెడీని ఇంట్లోకి తీసుకొచ్చారేంటి? శ్లేషలు, బూతులు, బూతునే కామెడీగా ప్రజెంట్ చేస్తున్నారు.
అలా అంటారా? బూతునే కామెడీ ప్రజెంట్ చేయడం కాదు కానండి, మన తెలుగులో మన తెలుగు ప్రేక్షకుల్లో బాగోని ప్రోగ్రామ్ని ఖండించడం లేదెందుకు అని మీరు అడగట్లేదు, కానీ ఈ చేసే ప్రయత్నాన్నే మనం దెప్పి చూపుతున్నాం. మనం ఈ ప్రోగ్రాం చూడకూడదు, పిల్లలు చెడిపోతారని కట్టేయచ్చుగా, కట్టరు. ఈ రోజుల్లో ఏమిటంటేనండి, అమ్మగారు అంటే నవ్వరు, నీ అమ్మ అంటే నవ్వుతారు. అలాగైపోయింది. అంతేకాని వాళ్ళ బూతులు ఎంకరేజ్ చేయడం అనేది కాదు. నవ్వు ఎన్ని విధాలుగానైనా పండించవచ్చు. ఇప్పుడు జంధ్యాల గారు సినిమా తీయమనండి, వెళ్ళదు. మరి విశ్వనాథ్ గారు ఎంత అద్భుతమైన కళాఖండాలు తీశారు, ఇప్పుడు తీయమనండి. ఒక జనరేషన్ మారిపోయింది. ఆ జనరేషన్ మారిపోవడం తప్పు. పూర్వం తల్లిదండ్రుల్ని గౌరవించేవారు, పూజించేవారు, కాళ్ళకి నమస్కారం పెట్టి వెళ్ళేవారు. ఇప్పుడు కన్న తల్లిదండ్రుల్ని రోడ్డు మీద కొట్టేస్తున్నారు. ఎందువల్ల జరుగుతుంది? జనరేషన్ మారిపోయింది. తండ్రికి వాల్యూ లేదు, తల్లికి వాల్యూ లేదు, అక్కకి వాల్యూ లేదు, చెల్లికి వాల్యూ లేదు. ఇలాంటి ఫాస్ట్ జనరేషన్లో ఉన్నప్పుడు వాడింత వల్గారిటీ మాట్లాడితే దానికి అంత నీరాజనాలు పడుతున్నారు. జనరేషన్ మారింది. జనరేషన్ తప్పు తప్ప అక్కడ ప్రదర్శన తప్పని నేను అన్ను.
అంటే ఈటీవీ లాంటి ఒక ఒక గొప్ప సంస్థ, ఒక గొప్ప సంస్థ
మంచి ఛానల్లో ఓకే, అఫ్కోర్స్ అది కరెక్టే, కానీ అది చూసే మాసు ప్రేక్షకులు ఎక్కువైపోయారు. దానివల్ల టీఆర్పీ వస్తుంది,
అంటే మీరు ఇస్తే చూస్తున్నారు, తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఇస్తే చూస్తున్నాం, తప్పట్లా.
ఇవ్వాల్సి వస్తుందండి.
మరి పిల్లలు వాళ్ళ మీద పడే ఆ ప్రభావం, దాని గురించి సామాజిక బాధ్యత అంటే ఏముండదా?
ఏమండి ఏమండి ఒక్క జబర్దస్తే కాదండి, ఈ సొసైటీలో మనం చూస్తున్న ఫేస్బుక్లో, వాట్సాప్లో, సినిమాల్లో కూడా ఈ వక్రీకరణ జరుగుతుంది. ఖండిస్తే మొత్తం అన్నీ ఖండించాలి, not only Jabardasth.
నేను జబర్దస్త్ని ఎందుకు అంటున్నానంటే, సినిమా అనేది నా ఇష్టపూర్వకంగా నేను థియేటర్కి వెళ్ళి చూస్తాను.
No no బండ బూతులు ఉన్నాయంటే ఆ సినిమాకి వెళ్ళిపోతారు.
లేదు అంటే నేను కుటుంబంతో వెళ్ళాలనుకుంటే,
కుటుంబంతో వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ముందు చూసి
నేను జబర్దస్త్ చూడాలనుకుంటే మా అబ్బాయిని రూమ్లో వేసి తాళమైనా పెట్టాలి, వాడి చెవుల్లో దూదైనా పెట్టాలి. పెట్టినా సరే వాడి తలుపు సందుల్లోంచో ఎక్కడోలాగా వింటాడు. ఆ బూతులు వాళ్ళకి అలవాటు అయిపోతున్నాయి పిల్లలకి.
కరెక్ట్ కరెక్టే. మీరు అన్నదానికి ఒక చిన్న నిదర్శనం ఏంటంటేనండి, వాళ్ళు బూతులు పెడుతున్నారు అది ఇది అని అనేదానికంటే దాన్ని మనం ఏ విధంగా ఖండించగలం అనేది మనం ప్రయత్నించాలి. అంతే తప్ప ఆ పిల్లాన్ని మనం బంధించకూడదు. ఏయ్ తప్పు, అక్కడికి వెళ్ళకు, ఇదేదో ఉంది అంటే ఏముంది అది చూడాలి మనం అని వెళ్ళిపోతాడు.
అది ముట్టుకోకు, అక్కడ దెయ్యం ఉంది అంటే ఎలా ఉందో చూద్దామని వెళ్ళిపోతారు. ఇప్పటి ట్రెండ్ అలా ఉంది. మనం బంధించి కొలిది వాళ్ళు రెచ్చిపోతారు, వదిలేయండి వాళ్ళే బాగుపడతారు అని.
ఇవి చూసి బాగుపడతారు.
బాగుపడ్డం అంటే కొన్ని కొన్ని అపశృతులు కొన్ని పడుతూ ఉంటాయి జబర్దస్త్లో.
అవును
దాన్ని వాళ్ళు సాధ్యమైనంత వరకు ఖండించడానికి ప్రయత్నిస్తున్నారు.
సార్.
అలవాటు పడిన ప్రాణం, ఇప్పుడు నేనున్నాను, సిగరెట్ కాలుస్తాను, ఏమంటే కాల్చకూడదని అంటే నేను ఎన్ని చెప్తే వాడు మాంతాడు, ఒక ఎడిక్ట్ అయిపోయాడు. అలాగా ఒక జబర్దస్త్ అనే ప్రోగ్రాం చక్కగా ఎడిక్ట్ అయిపోయింది. ఈ ఎడిక్ట్ అయిపోయిన దాని గురించి బయటకు లాగలేం. లేదంటే ఆ ఛానల్ని మ్యూట్ చేసేయడం, లాక్ చేసేయడం, అంటే పిల్లల్ని బాగు చేద్దామనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఆ విధంగా చేసుకోవాలి తప్ప ఆ వదిలి ప్ర ప్రవాహాన్ని ఆపలేం.
సో ఇదేనా మీరు తెలుగు జాతికి ఇచ్చే సందేశం?
నేను తెలుగు జాతికి నేను సందేశం ఇవ్వట్లేదు, మీకు ఇస్తున్నాను సందేశం.
నా ఒక్కడికేనా?
నేను తెలుగు జాతికి మొత్తానికి ఇవ్వడానికి నేనేమన్నా
అంటే తెలుగు జాతి అందరూ అదే ఫీల్ అవుతున్నారు. కాకపోతే బూతులో ఉన్న గొప్పతనం ఏంటంటే చీ పాడు అంటూనే
పాట పాడుతున్నారు, చీ పాడు అన్నారు కదా అని పాట పాడుతున్నారు.
చూస్తారు, పాడుతుంటారు. సో
ఒకటండి, సునిశిత హాస్యంతో కూడా నవ్వించవచ్చు. కానీ ఫస్ట్ నుంచి ఆ జబర్దస్త్ ఎపిసోడ్లు ఈ ఈ కేటగిరీలోనే లేచాయి, మాస్ బాగా అట్రాక్ట్ చేశారు. ఇంకా అది అలాగ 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 అలవాటు పడిపోయారు. ఏహే అప్పట్లో లేదు అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దంటే అంతటి మసాలా లేదు, స్టార్టింగ్లో ఉన్నంత మసాలా లేదు, ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు తగ్గింది.
ఓహో, ఇంకా తగ్గింది అనుకుంటున్నారు. ఓకే,
స్టార్టింగ్లో భయంకర మసాలా ఉండేది, అందుకే అప్పుడు పద్నాలుగు పదిహేను పదహారు కూడా వెళ్ళిపోయింది టీఆర్పీ. మనం జబర్దస్త్ని నిందించలేం, చూసే ప్రేక్షకుల్ని నిందించలేమండి. మనలో మార్పు రావాలి. బాగోలేదంటే అక్కడికి వెళ్ళం, దీనికి కట్టి ఛానల్ కట్టి వల్గారిటీ ఉంటుంది, లేదా దాన్ని లాక్ చేసి వాళ్ళ వ్యాపారాన్ని వాళ్ళు పాడు చేసుకోరుగా. ఇప్పుడు సిగరెట్ కాల్చొద్దు అంటాం, అమ్మకం మాటలేదే. మందు కంట్రోల్ చేసేద్దామని ఎన్టీఆర్ గారు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆపారు. ఏమైంది? పక్క రాష్ట్రాల వాళ్ళు ఊళ్ళో వాళ్ళు బాగుపడ్డారు, అక్కడికి వెళ్ళిపోవడం, ఒరిస్సా వెళ్ళిపోవడం, రెండు లోడ్లు తెచ్చేయడం, ఇక్కడ బ్లాక్లో అమ్మేసుకోవడం. అంటే వ్యసనాన్ని మనం మార్చలేకపోతున్నాం. ఏం చేసినా సరే మారరు. అంచేతను తప్పు ఒకళ్ళ మీదే నిందించడం కాదు అని నా ఉద్దేశ్యం. జబర్దస్తే తప్పన్ను, అందులో బూతులు ఉన్నాయంటే నేను కాదనన్ను, కానీ మనకిష్టం లేదనుకున్నప్పుడు దాన్ని ఆపేయాలి, అంతే తప్ప ఆ వ్యాపారాన్ని మనం ఆపలేంగా. దాన్ని సినీ కెరీర్ సూపర్గా ఉందండి, మంచి మంచి సినిమాలు చేస్తున్నాను.
మీ సినీ కెరీర్ ఎలా ఉంది ఇప్పుడు? ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో మిస్టర్ అనే సినిమా, Nagababu గారు అబ్బాయి వరుణ్ తేజ్ హీరో, మంచి క్యారెక్టరు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటానండి సినిమాలో, చాలా మంచిది. నేను పృథ్వీ గారి కాంబినేషన్లో చాలా బాగుంది, అదొకటి. కిట్టుగాడు వస్తున్నాడు జాగ్రత్త, రాజ్ తరుణ్. తర్వాత వైశాఖం అని జయా మేడం గారు వారి సినిమా.
ఓ,
ఇంకా చాలా ఉన్నాయి. పేర్లు కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, రిలీజ్కి రెడీగా ఉంది.
వైశాఖం కంప్లీట్ అయిందండి? కంప్లీట్ అయిపోయింది కదా. అవును.
నెక్స్ట్ మారుతి గారి సినిమా ఒకటి కమిట్ అవుతున్నాను. ఏదో అలా వెళ్ళిపోతుంది. ఆ ఎంఎస్ గారి పుణ్యం అని.
సో ఇరవై ఏళ్ళ మీ జర్నీ ఇప్పుడు ఊపందుకుంది.
ఊపు లేదు కానీ అవకాశాలు వస్తున్నాయి.
అంటే ఊపు ఏంటో నాకు అది అర్థం లేదు. ఊపు అందుకోవడం అంటే నేను మామూలుగా షూటింగ్ వెళ్తున్నాను వస్తున్నాను, ఊగడాలు అలాంటివి ఏం లేవు.
ఎక్కడ కూడా లేవు.
హైప్ పెరిగింది.
లేదే మీరు మంచి శృంగార పురుషుడు రసిక రాజు అని విన్నాను.
ఏమిటది ఏమిటది శృంగా ఎవడు కాదు ఈ ప్రపంచంలో, ఎవడు కాదు.
మీరేమో మంచి శృంగార పురుషుడు రసిక అది అంటే మీరు
అయితే మీకు ఏదైనా వీడియో చూసారా, ఎలా చెప్తున్నారు మీరు?
లేదు లేదు అంటే మీరు
మరి శృంగార పురుషుడు రసికరాజు అది ధర్మం కాదు అది. నేను ఎవడు కాదండి, ఉప్పు కారం తిన్న ప్రతివాడు శృంగార పురుషుడు రసికరాజే. ఒకవేళ అవి తిన్నా కూడా అవ్వలేదు అనుకోండి, ఏదో పోయి ఉంటుందని అనుకోవాలి వారి శరీరంలో.
ఓకే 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 బాగుంది.
ఏమిటది బాగున్నది
అంటే మీ వయసు దృష్ట్యా ఇప్పటికీ మీరు ఇంకా బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు నేను క్రికెట్ ఇప్పుడు ఆడట్లేదు, షుగర్ షుగర్ వచ్చింది కదా, క్రికెట్ ఆడట్లేదు.
ఆడట్లేదా? మానేశారా? ఓకే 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 మానేశారు.
అంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ లేదు, ఎందుకు గ్రౌండ్లో దిగి బ్యాట్ ఏం ఊపుతామని నేను ఆడలేదండి.
ఓకే ఓకే ఆడట్లేదా?
షుగర్ వచ్చిన దగ్గర నుంచి మానేశాను.
నైస్.
ఒకవేళ ఎవరైనా రమ్మని పిలిచినా వద్దమ్మా షుగరు, నేను బ్యాటింగ్ చేయలేను అని వాళ్ళతో చెప్పేస్తున్నాను.
ఓకే ఓకే
అందుకే నన్ను గ్రౌండ్ కూడా పిలవరు, వాళ్ళే ఆడుకుంటారు.
ఓకే మీరు నాకు ఆల్మోస్ట్ రెండు దశాబ్దాలుగా మీరు తెలుసు నాకు. అంటే మనం కలిసి ప్రయాణించాము,
అవునండి, కలిసి కాదు విడివిడిగా ఒకే కారులో ప్రయాణం చేసాం.
విడివిడిగా ప్రయాణం చేసాం. right.
Very good.
So మీ లైఫ్ అంటే చాలా కష్టాలతో, అంటే మన మన మిత్ర బృందం అంతా ఒకటే కాబట్టి తెలిసింది ఏంటంటే మీరు చాలా కష్టాల నుంచి, అంటే ఒకరు ఒక పూట కూడా తినడానికి తిండి లేని అంత దుర్భర పరిస్థితుల్ని ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. ఎట్లా ఎట్లా ఫేస్ చేశారు దాన్ని?
పట్టుదలండి. మనం ఏం చెయ్యాలని వచ్చామో అది సాధించడం కోసం. అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి చాలామంది కళాకారులు అయిపోదామని వచ్చేస్తారు, బతకడం ఎలాగా అనేది ఆలోచించరు. వచ్చిన ప్రతివాడికి అవకాశం దొరికేది, దొరుకుతుందని అనుకోవడం కూడా వాడి పిచ్చి అభిప్రాయం. మంచి అద్భుతమైన నటన వాళ్ళలో ఉండొచ్చు, దాన్ని వెలికి తీసే దర్శకుడు కానీ ఎవరైనా చేరదీయాలి. ఎవడో చేరదీయడు, ఎవరికి కావాలి? సో వేషాల కోసం ప్రయత్నించాలి అనుకున్న టైంలో వీడికంటూ భోజనం అనేది చూసుకోకుండా వేషాల కోసం ప్రయత్నిస్తే వీడు ఎండిపోతాడు, వీడు నటుడు అవ్వలేడు. అలాగా ఒక చిన్న పార్ట్ టైం జాబ్ లాంటివి చేసుకుంటూ, రాత్రిళ్ళు జాబ్ చేసి పగలు షూటింగ్లకు వెళ్తూ, ఎస్టీడీ బూతుల్లోనూ అక్కడ ఇక్కడ చేసి, మామూలు పెద్ద కంపెనీలో చేశాను, సుందరం మోటార్స్ అని మంచి హై పొజిషన్లో చేశాను. కానీ అలాంటి కంపెనీ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఇస్తారు, కానీ నువ్వు సినిమాలు డ్యాన్సింగ్లు అంటే కుదరదు, చేస్తే ఇది చేయి లేకపోతే అది చేయి, ఏమన్నా నాకు షూటింగ్ వెళ్ళిపోతానంటే అక్కర్లేదు నాకు నీ జాబు వెళ్ళిపో అని అంటారు. ఈ ప్రైవేట్ ఎస్టీడీ బూతుల్లోనూ వాటిలోనూ నైట్ టైం చేసి డే టైం షూటింగ్లకు ప్రయత్నిస్తూ చాలా తిరిగాను. అయితే తిరిగిన ప్రతి చోట అవకాశం ఇచ్చేవారు కాదు. ఈ ఇండస్ట్రీలోకి ప్రతి ఆర్టిస్టు వెళ్ళాలి అంటే టెక్నికల్ వాల్యూ అనేది ఆర్టిస్ట్కి ఉండాలండి. ఉంటేనే వాడు ఎదగలడు. వాడిలో మంచి రైటింగ్ అయినా ఉండాలి, లేదా మంచి డైలాగ్ వెర్షన్ రాయగలిగినా ఉండాలి, లేదా వాడికి కొన్ని టెక్నిక్స్, that means gymnastics, ఏదైనా ఒక స్పెషలైజేషన్, ఏ కళాకారుడికి లేని స్పెషల్ ఏదైనా వాడి దగ్గర ఉండాలి. ఉంటే వాడు ఎదగలడు. ఏమీ లేనప్పుడు అక్కడికి వచ్చి నిన్ను ఎవడు చేరదు, ఏమంటే నేను చాలా బాగా రాస్తాను సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేద్దాం అనుకున్నాను. ఏది రాయి, బా బాగుంది ముత్యాల కోవాలంది, ఏ రేపటి నుంచి నేను రమ్మనండి అంటారు. అలాగలాగా చాప కింద నీరులా అల్లుకుంటూ వెళ్ళిపోతూ అన్నీ ప్రోడక్ట్ల్లోకి ఎంటర్ అవుతూ అన్ని క్రాఫ్ట్లోకి వెళ్ళిపోతూ వాడు అనుకున్న యాంబిషన్ సాధించగలడు. ఏమీ లేకుండా ఆర్టిస్ట్ అయిపోదాం, అందంగా ఉన్నాను హీరో అయిపోతాను అని రావడం మూర్ఖత్వం. మనీ అని ఉండాలి చేతిలో, మనీ ఉన్నా అయిపోతాడు. దర్శకుని పట్టుకోవడం, నేను సినిమా తీస్తాను రండి నన్ను చేయండి, అది లేనివాడు వేస్ట్, రావడం కూడా వేస్ట్. మొన్న ఒక కుర్రాడు కనపడ్డాడు గణపతి కాంప్లెక్స్ దగ్గర, సార్ నేను లిరిక్ రైటర్ అండి. ఏం చదువుకున్నారు అన్నాను. ఏడో తరగతి చదివానండి. ఏడో తరగతి చదివావా, లిరిక్ రైటరా? తెలుగులో ఎంతవరకు చదివు? ఏడో తరగతి చదివాను అంతే అన్నాను. నువ్వు ఏడో తరగతి చదవడం కాదురా, పాట ఎలా రాస్తావురా, లఘువులు గురువులు తెలుసా నీకు అన్నాను. అయ్యేటయ్యి అన్న. అబ్బో అయ్యేటయ్యా, ఒక పదం చెప్తాను దానికి పది పదాలు చెప్పగలవా అంటే పర్యాయ పదాలు అంటారు. కానీ నువ్వు అంటే అంటే ఇంక నేనేం చెప్పను, నీరు ఉంది దానికి పది పదాలు చెప్పు అదే అర్థం వచ్చేలాగా. అదే నీరే లేకపోతే నీళ్ళను అన్న. కాదురా, జలం అన్నా కూడా నీరే. ఇలాగ పది పదాలు చెప్పాలి. నాకు మరి రానప్పుడు పాట ఎలా రాసేస్తారా? అక్కడ మూడు లెటర్స్ ఎక్కువ అండి, ఓ లెటర్ తగ్గించి అదే అర్థం వచ్చేలా రాయండి అంటారు. మళ్ళీ రైట్ అని పిలిచి అదే అదే పదం ఉంటుంది, మళ్ళీ ఇంకో పదం ఏం రాయం అని నువ్వు అన్నావు అనుకో, లిరిక్ రైటరు కాదు.
అవును అవును,
చాలా కష్టం నాన్న, పాట గురించి బాగా తెలియాలి.
మంచి మాట చెప్పారు.
రాసేస్తాను, నేను రాసేస్తాను పాటలు. నువ్వు పాట పాత పాత పాట తీసుకురా, దానికి మళ్ళీ మీట్ చేస్తూ ఇంకో పాట రాసేస్తాను, అది గొప్పతనం కాదు. దానికి తగ్గట్టుగా రాయగలను, అర్థాలు మార్చి రాయగలను, తెలిస్తేనే వారు లిరిక్ రైటర్లు అవుతారు. చాలామంది నాకు కలిశారు లిరిక్ రైటర్ అయిపోతాను. ఎలా అవుతారు? వీళ్ళకి భాషా పరిజ్ఞానం లేకుండా పాటలు రాసేస్తాను అనడం మూర్ఖత్వం. పాపం అక్కడి నుంచి వచ్చేస్తారు, బాగా రాసేస్తున్నాడు ఎలా సినిమాలో పాటలు రాయంటారు. సినిమాలో పాటలు రాయడం వేరు, మామూలుగా రాయడం వేరు. మామూలుగా మీరు రాయగలరు, నేను రాయగలను, అందరూ రాస్తారు. పాట ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఆ భావాన్ని ప్రస్ఫుటిస్తూ రాయడం అనేది ఒక భాష బాగా తెలుసున్న వాళ్ళే రాయగలరు. ఎగ్జాంపుల్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, వేటూరి గారు, అప్పటి రచయితలు భలే రాసేవారు. వాళ్ళకి మంచి పరిజ్ఞానం ఉంది తెలుగులో. అది లేనివాడు కష్టం.
సిరివెన్నెల గారు అయితే ఒక అద్భుతం కదా భాష.
భాషకందని భావం మామూలు.
ఈ ఈ కష్టాల మధ్యలో మీ మిస్సెస్ కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందని
మా మిస్సెస్ నన్ను వదిలేదు, నేను మా మిస్సెస్ని అక్కడ పెట్టేసి నేను హైదరాబాద్ వచ్చేసాను. ఎంచేతనంటే నా కసి ఇక్కడ తీర్చుకోవాలి, నటుడు నవ్వాలి. ఎలాగా ఫ్యామిలీని కూడా తెచ్చామనుకోండి, మనమే సంకలు టెంకలు నాగుతున్నాం, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకేం టెంక పెట్టం. ఈ పెట్టలేక మా మామగారి ఇంట్లో ఆవిడని వదిలేసి దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు పాపం ఆవిడని దూరం చేశాను. దూరం చేయడం అంటే నా కసి తీర్చుకోవాలి. అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకోకపోతే ఆర్టిస్ట్ని అయిపోదును. మా నాన్నగారు పెళ్లి చేసేసారు, వీడు తిన్నంగా ఉండలేదు, వీడు త్వరగా పెళ్లి చేసేయాలని చేసేసారు.
ఇప్పుడు అనవసరంగా పెళ్లి చేసుకుంటున్నా అంటున్నారు. ఈ ఇంటర్వ్యూ మీ మిస్సెస్ చూస్తారు మళ్ళీ.
తప్పులేదు, ఎందుకంటే అనవసరంగా పెళ్లి చేసుకోవడం ఏంటంటే, పెళ్లి చేసుకుని పాప ఆవిడ దూరంగా పెట్టాను కదా, ఆవిడ మనసు బాధపడుతుంది కదా, ఆ తప్పు చేయడం చాలా తప్పు కదా. సో ఇప్పుడు స్థిరపడ్డాక మళ్ళీ వెళ్ళి కాళ్ళ వెళ్ళపడి నా సొంత పెళ్ళం, నా సొంత భార్యని నేను చేసుకున్నాను.